ఈ మధ్య ప్రెస్ మీట్స్లో హీరో హీరోయిన్లకు అసలు సేఫ్టీ లేకుండా పోతుంది. తాజాగా యంగ్ హీరోయిన్ Gouri G. Kishan తన సినిమా అదర్స్ ప్రమోషన్స్లో భాగంగా చెన్నైలో నిర్వహించిన ప్రెస్ మీట్లో ఎదుర్కొన్న అనుభవం పెద్ద వివాదంగా మారింది. ఒక జర్నలిస్ట్ యూట్యూబర్ ఆమె బరువుకు సంబంధించిన అసభ్యకరమైన ప్రశ్న అడిగి బాడీ షేమింగ్కు పాల్పడడంతో ఈ సంఘటన జరిగింది. హీరోయిన్కు ఉద్దేశించి కాకుండా పక్కనే ఉన్న సహనటుడు ఆదిత్య మాధవన్ను ప్రశ్నిస్తూ సినిమాలో ఆమెను ఎత్తే సన్నివేశంలో బరువు వల్ల ఏమైనా ఇబ్బంది పడ్డారా అని అడిగాడు. ఈ ప్రశ్న చాలా అసందర్భంగా, స్త్రీల పట్ల అగౌరవంగా ఉండడంతో గౌరీ వెంటనే తీవ్రంగా స్పందించింది. గౌరీ కిషన్ ఆ విలేకరిపై చాలా ధైర్యంగా, అదే సమయంలో సంయమనంతో మండిపడింది. నా బరువు గురించి మీకెందుకు? సినిమాకు అది ఎలా సంబంధం కలిగి ఉంటుంది? ప్రతి మహిళకు వేరే వేరే శరీరతత్వం ఉంటుంది. బాడీ షేమింగ్ను ఆపండి. నా పాత్ర గురించి, నా నటన గురించి ఒక్క ప్రశ్న కూడా అడగలేదు, కానీ నా శరీరం గురించి అడుగుతున్నారు. మీరు ఇదే ప్రశ్న మగనటుడిని అడుగుతారా అంటూ ప్రశ్నించింది. ఆ జర్నలిస్ట్ తన ప్రశ్నను సమర్థించుకోవడానికి ప్రయత్నించగా, ఇది జర్నలిజం కాదు, మీరు మీ వృత్తికే కలంకమని స్పష్టం చేసింది గౌరీ. ఆమె కౌంటర్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఈ సంఘటనపై సినీ పరిశ్రమ నుంచి, నెటిజన్ల నుంచి గౌరీ కిషన్ కు మద్దతు లభించింది. గాయని చిన్మయి శ్రీపాద, నటి ఖుష్బూ సుందర్, మలయాళ నటుల సంఘం సహా పలువురు ప్రముఖులు బహిరంగంగా గౌరీని ప్రశ్నించారు. ఆమె ధైర్యాన్ని మెచ్చుకున్నారు. బాడీ షేమింగ్ సంస్కృతిని ఖండించారు. ఈ వివాదంలో వేదికపై మౌనంగా ఉన్నారంటూ విమర్శలు ఎదుర్కొంటున్న సహనటుడు ఆదిత్య మాధవన్ కూడా తరువాత స్పందిస్తూ, నేను నిశ్శబ్దంగా ఉన్నంత మాత్రాన బాడీ షేమింగ్ను ఆమోదించినట్లు కాదు. నా అరంగేట్రం కావడం, ఆ ప్రశ్న అకస్మాత్తుగా రావడంతో షాక్ అయ్యాను. ఆమెకు క్షమాపణలు చెబుతున్నాను. ఎవరు అలా బాధపడకూడదు అని వివరణ ఇచ్చి క్షమాపణలు చెప్పాడు. మొత్తం మీద గౌరీ జీ కిషన్ కాంట్రవర్సీ హీరోయిన్లు ఎదుర్కొంటున్న బాడీ షేమింగ్, వృత్తిపరమైన అగౌరవం వంటి అంశాలపై కీలకమైన చర్చకు దారితీసింది. ఆమె ధైర్యంగా ఇచ్చిన కౌంటర్ దేశవ్యాప్తంగా ప్రశంసలు అందుకుంటుంది. ఈ సంఘటన ఒక వ్యక్తిగత వివాదంగా కాకుండా ప్రెస్ మీట్స్, పబ్లిక్ ఈవెంట్స్లో మీడియా పాటించాల్సిన నైతికత, అలాగే స్త్రీల శరీరతత్వం పట్ల చూపించాల్సిన గౌరవం గురించి సూచిస్తుంది.